పాస్ పుస్తకాలపై రాజముద్ర. రైతులకు ప్రభుత్వం రాజముద్ర ముద్రించిన భూ యాజమాన్య హక్కు పత్రాలు, పట్టాదారు పాస్ పుస్తకాలు అందనున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు చేసిందేమీ లేకపోయినా ప్రచార ఆర్భాటాలతో రైతులకు ఇచ్చే పాస్ పుస్తకాలపై కూడా అత్యుత్సాహంతో జగన్ బొమ్మతో ముద్రించి కోట్లాది రూపాయల నిధులు దుర్వినియోగం చేశారు. రైతు పొందే హక్కు పత్రాలపై జగనన్న భూరక్ష పథకం కింద అంటూ ముద్రించి మరీ పంపిణీ చేశారు. అయితే టీడీపీ ప్రభుత్వం వాటికి చెక్ పెడుతూ పాత విధానం ప్రకారమే రాజముద్రతో పాస్ పుస్తకాలు ముద్రించి అందించాలని ఆదేశాలను జారీ చేసింది. తాజాగా ఆగస్టు నాటికి రాష్ట్రంలో రైతులందరికీ తొలి విడతగా ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రభుత్వం రాజముద్రతో అందించాలని సీఎం చంద్రబాబు ఇటీవల జరిగిన ఉన్నతాధికారుల సమావేశంలో నిర్ణయించారు. జిల్లాలో మ్యూటేషన్లు పూర్తయిన భూములకు సంబంధించి ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై పట్టాదారు పాస్ పుస్తకాలు కలెక్టర్కు గురువారం చేరుకున్నాయి. ఆర్డీఓల పర్యవేక్షణలో తహసీల్దార్ కార్యాలయాల సిబ్బంది గ్రామాల వారీగా వచ్చిన పుస్తకాలను కట్టలు కట్టుకుని తీసుకెళ్తున్నారు. తప్పులకు తావు లేకుండా ఎల్పిఎంలు అన్ని వివరాలతో పాస్ పుస్తకాలు ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. వీటిని త్వరలోనే అందివ్వనున్నారు. జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద రెండు విడతలుగా చేపట్టి భూముల రీసర్వేకు సంబంధించి కూడా పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయనున్నారు. దీనికి ఆన్లైన్లో సమగ్ర వివరాలను జేసీ, తహసీల్దార్ లాగిన్లతో నూతన పట్టాదారు పాస్ పుస్తకాలకు కసరత్తులు జరుగుతున్నాయి. మరోవైపు జాయింట్ ఎల్పిఎంలు సమస్యలను ఓ కొలిక్కి తేవడంతో రైతులు పథకాల లబ్ధిని అందుకోనున్నారు.